చరిత్ర అంతే.
మామూలుగా గణపయ్యల దగ్గర చాలా చోట్ల ఆల్మోస్ట్ చిన్న గణపయ్యను పెట్టినా కూడా వాళ్ళ స్థాయికి తగ్గట్టు వేలం పాటలు జరుగుతూనే ఉంటాయి.
జరుగుతున్నాయి జరుగుతున్నాయి.
ఏ వాడ కావాడ, ఏ ఊరు కా ఊరు. బట్ బాలాపూర్ అనేది ప్రత్యేకం.
ఇది ఈ స్థల ప్రభావం అమ్మ, స్థల
బాలాపూర్ అనగానే
స్థల ప్రభావం, వాళ్ళు చేసే ప్రార్థనలు, భజనలు
ప్రభావం బొడ్డురాయి సమక్షంలో జరిగేది చాలా పవర్ఫుల్.
అవునా?
బాలాపూరు బాలాపూరు బొడ్డురాయి సమక్షంలో జరిగే వేలంపాట అనేది చాలా
అనాదిగా
పవర్ఫుల్గా.
ఈసారి మీ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి?
మా ఎక్స్పెక్టేషన్ మేము ఉంటాం మేడం. మామూలుగా కొత్తగా వచ్చే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కనుక మేమందరం
లాస్ట్ టైం తీసుకున్న దాసరి దయానంద రెడ్డి గారు ఈయనే ఈయనేనమ్మా నా పక్కన
అట్లా అంతా బాగా జరిగింది మేడం ఈ లడ్డు అని. మేము ప్రతిసారి పాల్గొంటాం. కొత్తగా వచ్చిన వాళ్ళకి అవకాశం ఇవ్వాలా, ఈసారి కూడా పాల్గొంటాం.
ఓకే, ఈసారి
కొత్తగా వచ్చిన వాళ్ళకి మేము అవకాశం ఇచ్చేటట్టుగా మేము చూస్తాం అంతే.
ఓ చూ చూ చూద్దామండి మరి ఈసారి ఎంతగా పలుకుతుందో.
లడ్డు అందరికీ దక్కాలి.
లాస్ట్ టైం ఇరవై ఏడు లక్షలు, మరి ఈసారి ముప్పై లక్షలకు కూడా వెళ్తుంది అని అంటున్నారు. ముప్పై ఒకటోసారి మరి చూద్దామండి.
ముప్పై క్రాస్ చేయొచ్చు అమ్మా.
దయానంద్ గారు నమస్తే అండి, ఎట్లా ఉన్నారు? అండ్ లాస్ట్ ఇయర్ దక్కించుకున్నారు ఇరవై ఏడు లక్షలు పెట్టి.
బాగున్నాను. బా అవును,
అండ్ మేము ఎక్స్పెక్ట్ చేసినాం కూడా, లాస్ట్ టైం ఒకటే మీ పేరే వినిపించింది, మాకు ఎక్కడో డౌట్ కొడుతుంది సార్ మీరు ఖచ్చితంగా దక్కించుకునేట్టున్నారు అని.
ఈసారి కూడా
మరి ఏదో ఇంటర్వ్యూ కూడా ఇచ్చినట్టున్నారు
ముందుగా మీ hmtv ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలతో పాటు గత సంవత్సరం అనూహ్యంగా ఇరవై ఏడు లక్షల రూపాయలకు దక్కించుకోవడం నేను నా మహా అద్భుతం. ఆ లడ్డు ప్రసాదం వినాయకుడు అంటే మనం అందరం ఖైరతాబాద్ వైపు చూస్తాం, అదే ప్రసాదం బాలాపూర్ అంటే లడ్డు ప్రసాదం వైపు చూస్తాం.
ప్రసాదం వైపు.
కాబట్టి బాలాపూర్కున్నంత క్రేజు, ఆ ప్రసాదానికి ఉన్నంత క్రేజు మరి ఎక్కడా లేదని నేను చెప్పగలుచుకున్నాను. ఎందుకంటే ఆ ప్రసాదం మహిమ తీసుకున్న ప్రతి భక్తునికి తెలుస్తుంది. ఎందుకంటే ఆరోగ్యపరంగానే కానీ, మనశాంతి కానీ, రాజకీయాలు ఉన్న వాళ్ళకి కానీ, ప్లస్ అగ్రికల్చర్ కానీ, రియల్ ఎస్టేట్, నేనంటే రియల్ ఎస్టేట్ పర్సన్ కానీ, మనకి ఇప్పుడు తీసుకున్న తర్వాత ఏముంటుందమ్మా, గజానికి రేటు పెరిగితే ఆటోమేటిక్గా అది కలిసి వచ్చినట్టే కదా. ఎట్లా రియల్ ఎస్టేట్లో బాగున్నారు, అందుకే చెప్తున్నా కదమ్మా, ఉన్న జాగాల మీద రేటు పెరిగితే ఆటోమేటిక్గా మనం బాగున్నట్టే లెక్క, కలిసి వచ్చినట్టే లెక్క.
మరి మీరు చెప్పాలి రియల్ ఎస్టేట్ కలిసి వచ్చినట్టు.
సో ఈ ప్రతి ఒక్క భక్తునికి చెప్తున్నాను, బాలాపూర్లో ఉన్న ప్రతి భక్తుడు ప్రపంచ దేశంలో ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకొని, ఈ పుణ్యభూమిలో ఇక్కడ ఉన్న పవర్ ఉంది, ఆ పవర్తోనే ఇంత క్రేజ్ పెరిగింది. ఆ పవర్ ఉంది కాబట్టి ఆ పుణ్యభూమిలో ప్రతి ఒక్క భక్తుడు బాలాపూర్ లడ్డు, బాలాపూర్ వినాయకుని దర్శించుకున్న, ఆ లడ్డు ప్రసాదాన్ని దక్కించుకున్నా, చూసినా వాళ్ళకి అష్టైశ్వర్య కలిసి వస్తాయి. అది మాత్రం ప్రతి భక్తుని మీ hmtv ద్వారా చెప్తున్నా, ఈసారి వీలు కాని భక్తులు కూడా నెక్స్ట్ టైం వచ్చి ఈ వినాయకుని దర్శించుకున్నా వాళ్ళ కోరికలు నెరవేరుతాయని నేను నేను మనస్ఫూర్తిగా చెప్పగలుగుతున్నా. నాకు జరిగింది కాబట్టి చెప్పదలుచుకున్నా.
ఓకే, మరి ఈసారి ఏంటి దయానంద్ గారు
సో కాసేపట్ కాసేపట్లో వేలంపాటలు
ఆల్రెడీ పట్టుకొని వచ్చినట్టున్నారు, డిపాజిట్స్ చేసేసినట్టున్నారు.
కాసేపట్లో నాకు రాకున్న ప్రతి వేరే భక్తునికి వచ్చే సంతోషం కదమ్మా. ఒకసారి మనం తీసుకున్నాము, వేరే వాళ్ళు కూడా ఛాయిస్ ఇస్తే వాళ్ళు కూడా తీసుకొని, నేను కూడా తీసుకునే వాళ్ళకు కూడా చెప్తున్నా, మన స్వార్థం కాకుండా తీసుకున్న ప్రసాదాన్ని పది మందికి పంచండి. సో సొంతాన్ని కొద్దిగా ఉంచుకొని ఏమైనా చేసుకుని కానీ ప్రతి భక్తునికి పంచితే వాళ్ళు లేని వాళ్ళకు కూడా పోతే ఆ ప్రసాదాన్ని వాళ్ళు కూడా కలిసి వచ్చి మనకు ఆశీర్వదిస్తారు. సో నేను దాన్ని అలా చేసా, దాదాపు ఒక మూడు వేల మందికి పైగా పంచిన.
వాళ్ళ యొక్క బ్లెజెస్ ఈ రోజు వరకు కూడా నాకు వస్తుంది. ఇంకొకసారి మా అన్నకు వస్తే బాగుండు, మాకు మళ్ళీ ప్రసాదం వస్తుందని. సో ఎగ్జాక్ట్లో ఉన్నాం.
మీ ఎక్స్పెక్టేషన్స్ ఎంత ఉందండి ఈసారి?
థర్టీ ల్యాక్స్ వరకు అని నాకు అనుకుంటున్నారు కాబట్టి సో అందులో మనం ఉన్నామా లేవా అనేది భగవంతునికి తెలుసు.
అండ్ ఈసారి రూల్ కూడా కాస్త కొత్తగా పెట్టారు కదా, ఇదివరకు స్థానికేతరులు మాత్రమే డిపాజిట్ చేయాల్సిన అవసరం ఉండే, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు బయట వాళ్ళు ఎవరు వేలం పాటలో పాల్గొనాలి అన్నా కూడా ఖచ్చితంగా డిపాజిట్ చేయాలి.
లేదు, ఈసారి ఉన్న నిబంధనల ప్రకారం ప్రతి
సెవెన్ ల్యాక్స్ డిపాజిట్ చేయాలి,
సెవెన్
గైనెస్ twenty seven lakhs deposit చేసిన పర్సన్సే వాళ్ళకి ఎంట్రీ ఉంది.
కడితేనే అందులోకి రాణిస్తారు.
ఓకే, ఆ పైన పలికినవి ఏదైతే ఉందో మళ్ళీ.
One or two days one మంత్లో వాళ్ళు ఫోన్ వస్తుందా, ఫోన్ ద్వారా మనకు పేమెంట్.